అమెరికాలో కృష్ణాష్టమి వేడుకలు ఇస్కాను సిలికాన్ వ్యాలీ అంటే ఇది. మా అమ్మాయిని వీడియో తీసి పెట్టమంటే పెట్టింది. అమెరికాలో కూడా మన పిల్లలు ఇక్కడ కన్నా కూడా బాగా భక్తిగా అందరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చాలా బాగా చేసుకుంటారంట కృష్ణాష్టమి. కృష్ణాష్టమి కాదు, అన్ని పండుగలు కూడా ఐకమత్యంగా ఉండి చుట్టాలు బంధువులు వాళ్ళే కాదా వాళ్ళు బాగా చేసుకుంటారంట. అందులోకి శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే వైకుంఠవాసుడి అవతారాల్లో కృష్ణావతారం విశేషము కదా. తల్లులందరికీ బాలకృష్ణుడుగా, చిన్నవారికి చిలిపి కృష్ణుడుగా, స్త్రీలకేమో గోపికావలనుడుగా, పెద్దలకి గీతాకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మధ్యలో ఏదో ఒక రూపాన్ని కొలువై ఉంటాడు కదా శ్రీకృష్ణుడు. అందుకే శ్రీకృష్ణుని జన్మదినం అంటే అందరికీ ఎంతో ఇష్టం. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడిపోతాయి కదా. ప్రపంచవ్యాప్తంగా ఎంతో విధంగా జరుపుకుంటారు. జరుపుకోవడమే కాకుండా మనం పాటించవలసిన విషయాలు కృష్ణాష్టమి రోజు కేవలం పూజించడమే కాకుండా ఆయనలోని కొన్ని మంచి లక్షణాలను అలవ అలవర్చుకోవాలి. ప్రతి విషయంలోనూ కూడా స్వార్థం, ఈర్ష, ద్వేషం, అసూయల్ని కొంతైనా విడిచి ధర్మార్గంలో నడుస్తూ మానవ జన్మకు సార్థకతను ఏర్పరచుకోవాలి మనం. ఆయనలోని ప్రేమతత్వం, అందరి మనసుల్ని ఆకర్షించే తత్వం, ధైర్యం, స్థైర్యం ఒక స్ఫూర్తిగా ఓ బోధనగా తీసుకోవాలి మనం. జ్ఞాన విజ్ఞానాలతో మనం వర్ధిల్లాలి. ఓం శ్రీకృష్ణ.